Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేసి. ఇప్పుడు ఎలా చేద్దామనేసి ప్రాసెస్ చూడండి. ఇక్కడ టూ కప్స్ గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే కొంచెం వాము తీసుకోవాలి, ఒక టీ స్పూన్. కొంచెం నలిపి వేయండి వాము అనేది. నేను ఇందులో చపాతీలోకి నేను ఇందులోకి సాల్ట్ తీసేసుకున్నాను. మీ రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ చపాతీ పిండిలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. కొంచెం మీకు లూజ్ అయిపోయిందంటే కొంచెం పిండి యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. బాగా కలిపేసుకొని ఒక ముద్దలా చేసేసుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి పిండి, చపాతీ పిండిలా. ఒక బౌల్ తీసేసుకోవాలి మిక్సింగ్ కోసం. ఇక్కడ రెండు పెద్ద ఆనియన్స్ తీసేసుకోవాలి, వాటిని సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇందులోకి రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేది పొరలు పొరలుగా విచ్చుకునేలా బాగా కలిపేసుకోవాలి. ఒకసారి వాటర్ అంతా పోయే వచ్చేలాగా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది. ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి కొంచెం జీలకర్ర, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ధనియాల పౌడర్ వేసేసి వీటన్నింటిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ పసుపు. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది పసుపు వేస్తే. పసుపు వేసిన తర్వాత ఇందులోకి one and half to two tablespoons రవ్వ తీసుకోవాలి, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ తీసుకున్న తర్వాత వీటన్నింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ ఒకసారి పిండి ముద్దను ఒక టూ మినిట్స్ బాగా నీట్ చేసేసుకోవాలి. మంచిగా నీట్ చేసుకోవడం వల్ల మంచి సాఫ్ట్గా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు నీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ చేయడానికి చిన్న చిన్న ముద్దల్లో చేసేసుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం పిండి చల్లుతూ చపాతీలా చేసేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసేసుకోండి.
చేసుకున్న చపాతీపై మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని ఇప్పుడు వేసేయాలి. మొత్తం కొంచెం చివర్లు కొంచెం ఒక ఇంచు వదిలేసి మొత్తం స్టఫింగ్ కొంచెం ఎక్కువగానే పెట్టాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం స్లోగా రోల్ చేసేసుకోవాలి. ఇందులో స్టఫింగ్ అనేది బయటికి రాకుండా కొంచెం ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఇప్పుడు మిడిల్లోకి కట్ చేసేసుకోవాలి. స్లోగా కట్ చేసేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేయొద్దు. ఒకవేళ ఫాస్ట్గా కట్ కట్ చేస్తే స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది కాబట్టి కొంచెం స్లోగా కట్ చేసేస్తూ డివైడ్ చేసేయండి, సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేశాక ఒక పీస్ తీసేసుకోండి. ఇంకొకటి వేరే ప్లేట్లో పెట్టేసుకోండి, లేదంటే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసేయాలి. కొంచెం ఆ విధంగా ఈ విధంగా స్టిక్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు ఈ విధంగానే రోల్ చేసేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది, చేయడం కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రోల్ చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి అప్లై చేస్తూ స్లోగా చేసేసుకోవాలి. స్లోగా తాల్చుకోవాలి, మరి స్పీడ్ స్పీడ్గా తాల్చుకోకూడదు. స్పీడ్ స్పీడ్గా తాల్చుకుంటే కొంచెం స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం పొడిపిండి అప్లై చేస్తూ స్లోగా చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మందంలోనే ఉండాలి, మరీ సన్నగా ఉండకూడదు. సన్నగా ఉంటే బాగోదు, కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పొడి పిండిని కొంచెం దులిపేసుకొని కాల్చుకోవాలి పెనం పైన. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసి పెనం అనేది వేడయ్యాక దీన్ని వేసేసుకోవాలి, పరోటాను వేసేసుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఒక వన్ ఒక హాఫ్ మినిట్ సైడ్ ఉంచేసి కొంచెం తిప్పుతూ కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ కాల్చేసుకుంటే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఒక హాఫ్ మినిట్ తర్వాత కొంచెం టర్న్ చేస్తూ ఆయిల్ అనేది అప్లై చేస్తూ కాల్చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మరొకటి చూపిస్తున్నాను కాల్చడం.
సింపుల్గా టేస్టీగా parata అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.